హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా హ్యాపీ దివాళీ. దివాళీ అనగానే మనకు గుర్తొచ్చేది స్వీట్స్. సో ఈరోజు మీరేం స్వీట్స్ చేసుకున్నారు దివాళీ స్పెషల్? నేనైతే ఈరోజు మైసూర్ పాక్ చేస్తున్నాను. అండ్ ఈ మైసూర్ పాకు చాలా సింపుల్ అండ్ ప్రాసెస్ కూడా చాలా ఈజీ, తొందరగా అయిపోతుంది. అండ్ ఎలా చేయాలి, ప్రాసెస్ ఏంటి అండ్ ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనేది ఇప్పుడు మీకు చెప్తూ నేను చేసి చూపిస్తాను. అండ్ వీడియో ఫుల్ వరకు చూడండి, ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోతే మైసూర్ పాక్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. దీనికోసం ఒక గ్లాస్ శనగపిండి, 2 గ్లాసుల షుగర్, ఒక గ్లాస్ నూనె, ఒక గ్లాస్ నెయ్యి. మీరు కావాలంటే నూనె నెయ్యి ఏదో ఒకటే యూస్ చేయొచ్చు. నేను మాత్రం ఒక గ్లాస్ నూనె, ఒక గ్లాస్ నెయ్యి తీసుకున్నాను. అండ్ ఇప్పుడు ఒక మందమైన గిన్నె తీసుకోవాలి, ఎందుకంటే పాకం ఇంకా పిండి మనం వేసినప్పుడు మాడిపోకుండా ఉంటుంది కాబట్టి ఒక మందమైన గిన్నె తీసుకొని పాకం అందులోనే ప్రిపేర్ చేసుకోవాలి. 2 గ్లాసుల షుగర్కి ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మంచిగా షుగర్ కరిగించుకొని కొంచెం తీగ పాకం వచ్చేంత వరకు చూసుకోవాలి. ఇలా పాకం వచ్చిన తర్వాత మనం తీసుకున్న శనగపిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ మంచిగా ముద్దలు కట్టకుండా మంచిగా కలుపుకోవాలి. మనం మెయిన్ మైసూర్ పాక్లో ఏంటంటే ఎంత కలిపితే మనకు స్వీట్ అనేది అంత బాగా వస్తుంది. మెయిన్ కలపడంలోనే ఉంటుంది ఈ స్వీట్, లేదంటే మొత్తం ఉండలుగా ముద్దలుగా అయ్యి అది మనకు కరెక్ట్గా రాదు. కాబట్టి మంచిగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఈ పిండిని కలుపుకున్న తర్వాత మనం సేమ్ దీంతో పాటే నూనె నెయ్యి కూడా వేడి చేసుకుంటూ పక్కన స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇలా వేడి వేడి నూనెని లేదా నెయ్యిని మీరు తీసుకుంది ఏదైనా సరే దాన్ని కొంచెం కొంచెంగా ఇప్పుడు ఈ పాకంలో వేసుకున్న పిండిలో ఆ నూనెని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి వేసుకుంటే మాత్రం స్వీట్ మొత్తం పాడైపోతుంది, మొత్తం గడ్డలాగా మారి నూనె మొత్తం పైకి తేలి మొత్తం స్వీట్ మొత్తం మనకి అంత టేస్టీగా రాదు అండ్ అది మొత్తం పాడైపోతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. చాలా ఓపికగా కొంచెం కొంచెంగా వేసుకుంటూ లో ఫ్లేమ్లోనే ఉంచి మంచిగా కలుపుకుంటూ స్వీట్ మనం ఇలా ఆయిల్ వేసుకుంటూ కలుపుతూ ఉంటే గిన్నె నుండి వేరుగా అయ్యి మంచిగా దగ్గర పడుతుంది. అలా దగ్గర పడినప్పుడే మనకు స్వీట్ రెడీ అవుతుంది. కాబట్టి ఇలా కొంచెం కొంచెంగా నూనెను వేసుకుంటూ మంచిగా లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ కలుపుతూనే ఉండాలి. అస్సలు కలపడం ఆపొద్దండి. ఇలా కలుపుకొని దగ్గర పడిన తర్వాత ఆయిల్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దానికి నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసి ఈ వేడి వేడి ఈ మనం ప్రిపేర్ చేసుకున్న దానిని మంచిగా దానిపైన అప్లై చేసుకోవాలి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మంచిగా మొత్తం స్ప్రెడ్ చేసుకొని ప్లేట్లో వేడిగా ఉన్నప్పుడే ఏ షేప్లో కావాలో ఆ షేప్లో మనం కట్ చేసుకొని కంప్లీట్గా చల్లారిన తర్వాతనే దీన్ని తీసుకోవాలి. ఎందుకంటే వేడివేడిగా స్వీట్ తినలేం కాబట్టి. సో ఇలా వేడి వేడిగానే కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని చల్లారిన తర్వాత తింటే ఎంతో టేస్టీ స్వీట్ మనకు ప్రిపేర్ అయిందండి. అండ్ గుల్లలుగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.